నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది two thousand five sorry two thousand fifteen model Innova two thousand sixteen registration vehicle sir. ఇది silver colour vehicle, two point five Z version. ఇది టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్, మూ నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒక లక్ష ఎనభై ఐదు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. సెవెన్ సీటరు, లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఎక్సలెంట్ ఉంది బండి అయితే. ఇంజన్లు అయితే ఎక్కడంటే ఆయిల్ మరకలు కూడా లేవు. ఈ మధ్యకాలంలో చాలా రోజులు అయింది ఇన్నోవాలు కూడా పెట్టాక. బండికి సంబంధించిన ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. ఒక లక్ష ఎనభై ఐదు వేల ఐదు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. జెడ్ వర్షన్ ఇది, టాప్ ఎండ్ వెహికల్. సీట్ కవర్లు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి, బ్లాక్ కలర్. బండి అక్కడక్కడ చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఏం డ్యామేజ్ అయితే లేదు సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఒక లక్ష ఎనభై ఐదు వేల ఐదు వందలు అంటే ఒక లక్ష ఎనభై ఆరు వేల చిల్లర రీడింగ్ ఉంది. ఒక లక్ష ఎనభై ఆరు వేలు అనుకోర్రి. బంపర్లు అయితే పెయింట్ అయి ఉన్నాయి. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఇగో ఇది ఈ సెకండ్ డోర్కి అయితే ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే. ఈ డోర్ కొంచెం స్క్రాచెస్ అయితే పడ్డది. ఈ డోర్కి కూడా చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. ఇది ఒరిజినల్ ఉంటుంది కాబట్టి కస్టమర్ అయితే చేయించలేదు, అట్లనే ఉన్నది. ఫిఫ్టీన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది సార్, సిక్స్టీన్ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. గ్లాసుల మీద కూడా దాదాపు అన్నిటి మీద అన్ని గ్లాసులు కూడా షోరూమ్ నుంచి ఏవైతే వచ్చినాయో అవే గ్లాసులు ఉన్నాయి. Fifteen manufacturing, sixteen registration vehicle ఇది. టైర్లు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. ఫ్రంట్ బంపర్కి ఒకటి పెయింట్ అయి ఉంది, వెనకాల బంపర్ కూడా ఆల్రెడీ టచ్అప్ అయి ఉంది. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. మీరు ఏమైనా లోన్ కావాలన్నా కూడా లోన్ వస్తుంది sir. Z version, top end vehicle. బండి ఎవరు వాడిన కానీ ఎక్సలెంట్ వాడిరు. చాలా నీట్గా ఉంది సార్ వెహికల్ అయితే. ఇవి ఈ డిక్కీ కూడా ఒరిజినల్.
లెదర్ సీటింగ్ తోటి ఉంది. డిక్కీ ఒరిజినలే. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఫ్రంట్ బంపర్ ఒకటి, వెనకాల బంపర్ ఒకటి చిన్న చిన్న గీతలు ఉంటే టచ్అప్స్ అయితే అయింది. ఉన్న డోర్లకైతే ఎక్కడ ఎలాంటి లేదు. ఒక డ్రైవర్ డోర్ నుంచి సెకండ్ డోర్కు మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా చిన్న స్క్రాచ్ ఉంది. డీజిల్ వెహికల్ సార్ ఇది. దాదాపు లీటర్కు పద్నాలుగు వరకు మైలేజ్ అయితే ఇస్తుంది. సిల్వర్ కలర్ వెహికల్. ఇంటీరియర్ కూడా చాలా బాగా అంటే బాగుంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. సీట్ కవర్లు కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేవు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ సార్ ఇది. దీనికి కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. అంటే ఇది మామూలుగా ఇది మనం కావాలంటే కూడా తీసేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇదైతే. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ బంపర్ అయితే ఉన్న బంపర్ అయితే పెయింట్ అయి ఉంది సార్. చిన్న చిన్న గీతలు ఉంటే పెయింట్ అయింది. పీస్ అయితే ఏం చేంజ్ కాలే, కానీ గీతలు అయితే ఉంటే పెయింట్ అయితే అయింది. ఫ్రంట్ పొజిషన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది సార్. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఎక్కడ చిన్న ఆయిల్ మరకలు కూడా లేవు. ఫ్రంట్ పొజిషన్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ అవుతుంది. పెట్టాయి. ఇంజన్ పొజిషన్ చూసుకోర్రి. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ మరకలు కూడా లేవు సార్. సూపర్ అంటే సూపర్ ఉంది వెహికల్. ఇగో బానట్ కూడా ఎక్కడ పాన కూడా పెట్టలేదు సార్. బానట్ కూడా ఒరిజినల్. బండికి సంబంధించి ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది. ప్రతి పీస్ కూడా ఏదైతే షోరూమ్ నుంచి వచ్చినాయో అవే ఉన్నాయి. మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఇది Innova two point five Z version sir. ఇది టాప్ ఎండ్ వెహికల్. ఇది ఓన్లీ ఇన్నోవానే. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్, నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. టూ థౌజండ్ సిక్స్టీన్ మూడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒక లక్ష ఎనభై ఐదు వేల ఆరు వందల చిల్లర రీడింగ్ ఉంది. బండికి ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది సార్. ఒక బంపర్, ఫ్రంట్ బంపర్కు వెనకాల బంపర్లకు చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయింది. పీస్ అయితే రిప్లేస్ కాలేదు. బండికి సంబంధించి ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. ప్రతి గ్లాస్ కూడా టోటల్ దాదాపు ఏదైతే షోరూమ్ నుంచి వెళ్ళినా అవే ఉన్నాయి. బండి ధర వచ్చేసి కస్టమర్ పది లక్షల యాభై వేలు చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ పది లక్షల యాభై వేలు చెప్తున్నాడు. మీరు ఎవరైనా లోన్ కావాలన్నా లోన్ వస్తుంది.
ఈ మధ్యకాలంలో బారులు అయింది సార్ ఇన్నోవాలు కూడా పెట్టక. ఇది two point five Z version, top end vehicle ఇది. ఈ బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar Jagtial మా ఆఫీస్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే nine double eight five nine eight five one five eight call చేయండి సార్. ఇది two thousand fifteen model, sixteen registration vehicle, two thousand two point five Z version. Customer ధర పది యాభై చెప్తుండు. బండి లొకే లొకేషన్ మటుకు మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లకు కాల్ చేయండి సార్. Thank you.